షాప్ వాళ్ళకి బియ్యం రైతు తీసుకొచ్చిస్తే లేకపోతే మీరు నేను తీసుకొచ్చిస్తే కొనకూడదని షాప్ అతన్ని ఎట్లా ఆపుతారు మీరు?
హ్మ్.
అది ఏది దాన్ని ఏమంటారు, రేషన్ బియ్యం అని అతను ఎట్లా కనిపెడతాడు? వెంటనే ఏం మాట్లాడతాం మనం, నెంబర్ల బియ్యం, నెంబర్ల విషయం కనిపెట్టలేరా అంటారు.
హ్మ్.
నెంబర్ల బియ్యం అనేటటువంటి ఒక రేషన్కే కాదు కదా, బయట కూడా అమ్ముకోవచ్చు కదా వాళ్ళు.
హ్మ్. అవును. అవును.
కాబట్టి దాంట్లో ఏ విధమైన నిషేధం ఉంటుంది? దీనికి కావాలంటే ఫస్ట్ ఏంటంటే నేల విడిచి సాము చేస్తున్నాం మనం.
హ్మ్.
రాజకీయ కోణంలోంచి కాకుండా నిజంగా చెయ్యాలంటే రేషన్ బియ్యం అమ్మితే నేరం, కొంటే నేరం, చట్టందా నువ్వు ఇప్పుడు దానికేదో చెప్పాం కదా పీడీ యాక్ట్ పెడతామని, దానికేదో పీడీ యాక్ట్ పెట్టు దీంట్లో ఎక్కువ కనుక చేస్తే నెంబర్ వన్.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
నెంబర్ టూ అంటే చట్టం చెయ్యి నువ్వు. చట్టం లేదు ఇప్పుడు, రేషన్ బియ్యం అమ్మితేను కొంటేను నేరం అనేటటువంటి చట్టం లేదు.
అవును. హ్మ్.
అలాగే దాన్ని ఎక్స్పోర్ట్ చేయకూడదని చట్టం లేదు అక్కడ.
అంటే ఇప్పుడు పీడీఎస్ బియ్యాన్ని తరలించడం విదేశాలకనేది అది పెద్ద నేరం కాదా?
చట్టం అసలు పీడిఎస్ బియ్యం అని ఎవరు డిసైడ్ చేస్తారంటున్నా నేను.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చూసి ఇది బియ్యం పీడిఎస్దే అన్నారు, ఎట్లాగా?
హ్మ్. హ్మ్.
నెంబర్ బియ్యం కాబట్టి.
హ్మ్.
నెంబర్ బియ్యం పీడిఎస్ అని నువ్వు ఎట్లా ధృవీకరిస్తావు?
హ్మ్. అంటే ఇంతకుముందు కలెక్టర్ ధృవీకరించలేదా సార్?
ఇంకోటి
ఈ నా ఆరు వందల నలభై టన్నులు వెళ్ళిపోయిన షిప్‌ని ఆయన కలెక్టర్ వెళ్లి పట్టుకొని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు కదా!
అదే రేషన్కి సంబంధించిన బియ్యం అంటారు అంతే, అంటే అదే కోవడం అంటారు.
అదే అంటున్నాను.
దానికి కోర్టు ఏం చెప్పింది మరి?
అదే. హ్మ్.
కోర్టు రిలీజింగ్ ఆర్డర్ ఇచ్చింది కదా, ఎందుకని?
హ్మ్. అవును. హ్మ్.
చట్టం లేదు బియ్యాన్ని.
హ్మ్. హ్మ్.